రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ ఏప్రిల్ 7, 2024. వారం ఆదివారం. తిథి త్రయోదశి ఉదయం 6:53 వరకు మరియు చతుర్దశి రాత్రి 3:21 వరకు. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:27 వరకు. వర్జం రాత్రి 9:28 నుండి 10:53 వరకు. దుర్ముహూర్తం సాయంత్రం 4:42 నుండి 5:32 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. దీర్ఘకాలిక సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. మిత్రులతో ఏర్పడిన కలహాలు పరిష్కరించుకుంటారు. మేషరాశి వారు ఆరవళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. ముఖ్యమైన పనుల్లో విజయం సాధిస్తారు. బంధువుల నుండి శుభవార్తలు అందుకుంటారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. సంతానం నుండి ధనలాభం పొందుతారు. సాంకేతిక విద్య అవకాశ సూచన. వృషభ రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. బంధువులతో ఏర్పడిన తగాదాలు పరిష్కరించుకుంటారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. ఉద్యోగాల్లో ఎదురైన చికాకులు తొలగి ఊరట చెందుతారు. మిథున రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. పనులు సాఫీగా సాగుతాయి. ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. పరపతి పెరుగుతుంది. సంఘంలో గౌరవం పొందుతారు. సంతానానికి విద్యా అవకాశ సూచన. కర్కాటక రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, సూర్యకవచాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ముఖ్యమైన వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు. జీవిత భాగస్వామి నుండి ఆస్తి లాభం పొందుతారు. ఉద్యోగులకు కొత్త హోదాలు పొందే సూచన. అనుకోని ప్రయాణాలు చేస్తారు. సింహరాశి వారు తెల్లజిల్లేడు వత్తులతో దీపారాధన చేయడం, సూర్యస్తుతిని పఠించడం శ్రేయస్కరం. Kanya Rasi. శ్రమకు తగిన ఫలితం కష్టమే. పనుల్లో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. బాధ్యతలు పెరిగినా సమర్థవంతంగా నిర్వహిస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. వస్తు సేకరణ సూచన. Kanya Rasi వారు అరటినార వత్తులతో దీపారాధన చేయడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
పనుల్లో ఎదురైన ఆటంకాలు తొలగుతాయి. ఇంటా బయట ప్రోత్సాహం లభిస్తుంది. అనుకోని అవకాశాలు లభిస్తాయి. కీలక నిర్ణయాల్లో తొందరపాటు వద్దు. వృత్తి వ్యాపారాల్లో లాభాలు పొందుతారు. తులారాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Vruschika Rasi. కొత్త వ్యక్తులు పరిచయమై నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. సన్నిహితుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. ఉద్యోగ అవకాశాలు పొందుతారు. వృశ్చిక రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Dhanussu Rasi. కుటుంబంలో ఏర్పడిన చికాకులు తొలగుతాయి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్న అవసరాలకు డబ్బు అందుతుంది. కాంట్రాక్టులు దక్కించుకుంటారు. స్వల్ప లాభాలు పొందుతారు. ధనుస్సు రాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గాష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. కొత్త వ్యక్తులతో పరిచయాలు పెరుగుతాయి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పొందే సూచన. విలువైన వస్తువులు, వస్త్రాలు కొనుగోలు చేస్తారు. మకర రాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, సూర్య అష్టోత్తరాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. ఇంటా బయట ఏర్పడిన చికాకులు తొలగుతాయి. పనులు నిదానంగా సాగుతాయి. ఆరోగ్యం, వాహనాల విషయాల్లో జాగ్రత్త అవసరం. వృత్తి వ్యాపారాల్లో స్వల్ప లాభాలు పొందుతారు. కుంభరాశి వారు త్రిశూల్ని ఉపయోగించడం, యంత్రోద్ధారక హనుమస్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ముఖ్యమైన వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త ఆనందాన్ని కలగజేస్తుంది. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. Meena Rasi వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, సూర్యాష్టకాన్ని పఠించడం శుభదాయకం.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.